హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం Deepavali Nomulu ఎలా చేసుకుంటామో చూడబోతున్నాం. ఈ వీడియో అండి, పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత 8:30 కల్లా కాకరవత్తులు అయితే కాలుస్తున్నారు. మా ఆయన వాళ్ళ స్నేహితులు చిచ్చుబుడ్డీలు అయితే ప్రజెంట్ అయితే కాలుస్తున్నారు. హలో ఫ్రెండ్స్, ఉదయం అయితే ఇంటి ముందు అయితే పేడకు బదులుగా ఒక కలర్ ప్యాకెట్ అయితే దొరుకుతుంది. దాంతో అయితే అలుకైతే చల్లాము, ముగ్గు అయితే వేసి దానిపైన కలర్స్ అయితే నింపామండి. దీనికైతే 2-3 అవర్సే పట్టింది. చూస్తే చాలా సింపుల్గా ఉన్నాయి కానీ ఇంటినైతే వాటర్తో నీట్గా క్లీన్ చేసేసుకొని తలంటు స్నానం చేసి పూజా గదిని అయితే పసుపు, కుంకుమ, గంధము, పూలతో అయితే అలంకరించుకున్నామండి. మాకు అంకమ్మ తల్లి, మల్లన్న దేవుడు, బాలమ్మ ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటినైతే తులసమ్మ తల్లి అండి పూలతో అయితే అలంకరించుకున్నాం. గంధము, పసుపు, కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టాం. బాలమ్మ అండి కంపల్సరీ పసుపు, కుంకుమ, గంధంతో అయితే అలంకరించుకోవాలి.
ఆగవు దండేసినాక.
ఓ ఘోరంగా ఇప్పుడేమో ఘోరంగా మెయింటైన్ చేస్తాను కదా. ఓకే. పూజా మందిరం కోసం చామంతి పూల దండ అయితే ప్రిపేర్ చేస్తుంది సుమక్క.
ఒక ఆకు కోసుకురా మాయగా.
ఏ పండుగైనా పర్వదినమైనా మా ఇంట్లో కంపల్సరీ గడపకైతే పసుపు రాసి కుంకుమతో అయితే బొట్లు పెడతామండి. అలాగే గుమ్మానికి మామిడి తోరణాలు అయితే కంపల్సరీ కట్టుకుంటాము. దీనివల్ల నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాదంటారు. గుమ్మానికి పసుపు రాయడం వలన క్రిమికీటకాలు అనేవి ఇంట్లోకి రాకుండా ఉంటాయని పెద్దలు అయితే చెప్తారు. మా ఇంట్లో అండి అందరూ ఇష్టపడే పులగంద కర్రీ, నోరు తీయగా ఉండాలని స్వీట్ అప్పాలు, వంకాయ కూర చాలామంది ఫేవరెట్ స్వీట్ అన్నం అండి, చాలామంది ఇష్టపడతారు. బీరకాయ కర్రీ, అన్ని రకాల మిక్స్ కర్రీ ఉంటుందండి. అన్ని కూరగాయలు అయితే వేసి వేస్తారు. పెరుగు అయితే కంపల్సరీ ఉండాల్సిందే. వేడి వేడి అన్నం, అది ఈవినింగ్ వరకు ఎలాగో చల్లగా అవుతుంది అనుకోండి. అన్ని రకాల కూరగాయలు కలిపి అయితే ఒక కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటామండి. దాన్నే ఆల్ మిక్స్ కర్రీ అంటారు. వంటకి ఎవరైతే హెల్ప్ చేస్తారో, వంట ఎవరైతే ప్రిపేర్ చేస్తారో, పూజలో ఎవరు పాల్గొంటారో వాళ్ళైతే ఈవినింగ్ పూజ అయ్యే వరకు కంపల్సరీ ఉపవాసం అయితే ఉండాలండి. ఏమైనా తినాలనిపిస్తే పండ్లు, పాలు అలాంటివి అయితే తీసుకోవచ్చు.
కొన్ని దినములు ఉంచుకొని మరలా కొంత ద్రవ్యం ఇచ్చి పంపెను. అంతటా వాడు కొంత దూరం వచ్చి ఆకలి కొని అచ్చటన ఒక కొలను ఉండగా దాని గట్టున ద్రవ్యమును పెట్టుకొని భోజనం చేయుచుండగా గాలిదేవుడు వచ్చి ద్రవ్యమంతా కొలను పడవేసెను. అంతటా ఆ చిన్నవాడు చూసి దుఃఖపడి తిరిగి కాంచీ పట్టణంకు వచ్చి తన పెద్ద తల్లికి జరిగిన స్థితి తెలియజెప్పెను. అది విని ఆమె వానిని కొన్ని దినములు ఉంచుకొని మరలా కొంత ద్రవ్యం ఇచ్చి పంపెను. అంతటా వాడు వచ్చుచుండగా త్రోవలో కొందరు దొంగలు వాని ద్రవ్యమును దోచుకుపోయిరి. దానికి వాడు దుఃఖపడి ఏమి తోచక విచారపడుచుండగా నోమిన వారికి నోము.
నేను మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి దీపావళి పండుగ అండ్ దీపావళి నోములు అయితే ఇలా జరుపుకుంటాము. సాయంత్రం అండి వాటర్తో మళ్ళీ చల్లాలి. బట్ ఏంటంటే నేను మార్నింగే కలర్స్ వేసాను కనుక ఆ కలర్స్ మీదనే ఫ్లవర్స్తో అయితే డెకరేట్ అయితే చేశానండి. ఇదేదో తేడాగా ఉందని మా ఆయన ఉన్న అమ్ములు అందరు కామెంట్ అయితే చేశారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నేను మా కుటుంబంతో కలిసి దీపావళి నోములు అయితే జరుపుకున్నామండి. మీరు ఎలా జరుపుకున్నారో, ఎలా చేసుకున్నారో కామెంట్స్లో అయితే చెప్పండి. ఛానల్ అయితే Subscribe చేయండి, లైక్ చేయండి. వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి.
ఆమె ఆమె
మా అల్లుడుగాడు వేసుక పీకిండు.
ఏమనద్దు.
ఏమైంది ఇప్పుడు? ఏమన్నా అన్నాడా? కొంచెం వెడల్పు అని పెట్టరా.
రెండు ఒకటిసారి పెట్టు.
అది అట్లా రెండు వేల.
పెట్టు రెండు.
ఈడుదుడు.
అది అయిపోయేదాకా.
నువ్వు అన్నట్టే అయింది.
అరే పెద్ద పట్టురా, నేను ఎందుకు ఇక్కడ ఉన్నాయి కదా, ఈ చిన్న చిన్నవి పడతావు.
ఒక్క భూచక్రాన్ని ముట్టేయడానికి ముగ్గురు మనుషులు కింద మీద అవుతారు. ఈడొకడు మధ్యలో వస్తాడు. ఏ అంటే రెండు ఒకటే పక్కకైనా రా.
ఇట్లా రెండు ఉండాల, మజా ఉంటుంది ఇట్లా. ఇది ఒకటే ముట్టి.
అది పోయినాక లేపుతుంది ఆడు కెమెరా.
ఇటు దేనికి పెట్టిండు?
అది వెళ్తుంది తిరగకుంటే. చెప్పమామ.
రెడ్డి షాప్ దగ్గరికి వచ్చినాక స్పీడ్ అవుతుంది.
వాళ్ళకు ఉన్నాయి కదా అక్కడ. రాయరా.
బండికి ఆడ సగం మాలు తెచ్చింది.
లేదు.